ఇంజనీర్.
సూళ్లూరుపేట ఎమ్మెల్యే విజయ్ శ్రీ అభివృద్ధి పథంలో వేగంగా దూసుకుపోతున్నారు. నాయుడుపేట మున్సిపల్ పరిధిలోని ఎల్ఏ సాగరంలో 2 కోట్లతో మంజూరైన సీసీ రోడ్లు, డ్రైన్లకు భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, గత 5 సంవత్సరాలుగా నియోజకవర్గం అభివృద్ధిలో వెనుకబడిందని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వ సహకారంతో తగిన నిధులు మంజూరై అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని చెప్పారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, అభిమానులు, అధికారులు పాల్గొన్నారు.
ఎప్పుడు ఆదాయమే మీరు కొట్టేటివన్నీ.
ఉంటారు. అభివృద్ధి అంటే తెలుగుదేశం అని, తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి ఎంత దూసుకుపోతుందో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో 10 సంవత్సరాలుగా మనకు అభివృద్ధి లేక ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం నాయకత్వంలో అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మన నారా లోకేష్ బాబు గారు కానీ అభివృద్ధి పదంలోనే ఎక్కువగా ముందుకెళ్తున్నారు. వాళ్ళు చెప్పిన సంక్షేమ పథకాలన్నీ కూడా మనకు అందజేశారు. దాంతోపాటు ఇప్పుడు కొత్తగా మనకు అభివృద్ధి చేస్తున్నారు. అలాగే జిఎస్టీని కూడా ముందుకు తీసుకొచ్చి 4 స్లాబ్స్గా ఉన్న ఈ జిఎస్టీని కూడా ఇప్పుడు 2 స్లాబ్స్ చేసి అటు వ్యాపారస్తులకు కానీ ఇటు మధ్యతరగతి కుటుంబాలకి కొనుగోలు పెంచేలాగా ఈరోజు ఎలక్ట్రానిక్స్ మీద మనకు 5,000 నుంచి 10,000 వరకు తగ్గుతుంది. ఈరోజు చదువుకునే పిల్లలు, ఇంజనీరింగ్ చేసే పిల్లలు ఎక్కువగా ఉన్నారు. మనకు కంప్యూటర్ సైన్స్ ఇవి చదువుకునే పిల్లలు ఈరోజు వాళ్ళు ల్యాప్టాప్లు కొనుక్కోవాలన్నా, మానిటర్లు కొనుక్కోవాలన్నా చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ జిఎస్టీ వల్ల. ఈరోజు మనకు పన్ను తగ్గింది. జిఎస్టీ అందరికీ కూడా అవగాహన.
రాజు.